చూడాలంటే విధి సినిమా చూడాలన్నా చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అబ్బా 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 ఏం హీరో అన్న, హీరో చల్లకుండా ఎక్కడ చూడలేదు ఈ హీరోని. ఆ మాస్ ఎలివేషన్లు అయితే చాలా బాగుంది. మనోడు క్లాస్ చూస్తే క్లాస్ ఉంటాడు కానీ మామూలుగా లేడు. మాస్ ఊర మాస్ అనమాట. ఇండస్ట్రీకి మరో హీరో వచ్చిండయా, అది విధి హీరో అంటే అలా ఉండాలి. చాలా బాగుంది. ఒకటే బ్రదర్ మీకు చెప్పాల్సింది ఏంటంటే విధి సినిమా మాత్రం తప్పకుండా చూడండి మీ దగ్గరలో ఉన్న థియేటర్లో. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఆ మదర్ సెంటిమెంట్ కానీ ఎవ్రీథింగ్ is super. నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. అలాగే మన మహేష్ అన్న తెలుసుగా, మన మహేష్ అన్న తెలుసు కదా, అరే మహేష్ అన్న చేసిన కామెడీకి అయితే మా నవ్వుకొని చచ్చిపోయిన ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా బాగుంది.
అరే తెలియదా భయ్యా నువ్వు?
ఆ పంచ్ డైలాగులు కానీ ఎవ్రీథింగ్ చాలా, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది అన్న. డైరెక్టర్ గారు ఏంటంటే ఆ సినిమా అలా తీశారు. విధి సినిమా అంటే ఏందో అనుకున్నా కానీ ఇంత దారుణంగా ఉంటుంది, ఇంత గొప్పగా ఉంటుంది అనుకోలేదు.
మరి విధులు విధులు అన్నట్టుగా వెళ్ళేవయ్యా.
చాలా అంటే చాలా నీట్గా ఉందన్న VIDHI Movie. నాకైతే బాగా నచ్చింది. తప్పకుండా మీ దగ్గరలో ఉన్న థియేటర్లో మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. అంటే ఒక చిన్న స్టోరీ చిన్న సినిమా అయినా కూడా చాలా భారీ ఎత్తున హిట్ అవుతున్న సినిమా అంటే విధి సినిమా అనుకోవచ్చు. చాలా బాగుంది. ఇవాళ 8-9 సినిమాలు రిలీజ్ అయినాయి, అందులో ఇది ఒక సినిమా చాలా బాగుంది. ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న థియేటర్లో మాత్రం చూడండి. అసలు ఆ స్టోరీ ఏంటి బ్రదర్, పెన్ను ఉంటుంది, పెన్ను తెలుసు కదా మీ అందరికీ, పెన్నుతోటి స్టోరీ రాస్తారు బ్రదర్. అసలు ఆ పెన్ను ద్వారానే సినిమా మొత్తం నడుస్తుంది. ఆ పెన్నుతోటి వాళ్ళ పేరు అయినా రాసిరనుకో ఆడు చచ్చిపోతాడు బ్రదర్. చెప్తున్నా, మీరు కాక మీ పేరు కూడా రాస్తా, మీ అందరి పేర్లు రాస్తా.
అంటే స్టోరీ కాపీ కొట్టరు అంటారు బ్రో.
ఏం సినిమాది
డెత్ నోట్ అనే యానిమే సిరీస్ దాని నుంచి కాపీ కొట్టరు.
అన్న? దాని ఏడుంది ఇది ఏడుంది అన్న, నువ్వు దాని దీని పొంతన పెడితే ఏందన్న నాకు తెలుగు.
కాన్సెప్ట్ సేమ్ అదే బ్రో,
ఇదే నా అగో ఇదే వచ్చింది, మీతో వచ్చింది ఇదే, దేని దానికి పొంతన పెడితే విధి అనేది అది విధి.
స్టోరీ సేమ్ ఉంది అంటారు
ఎంకరేజ్ చేయండి అబ్బా, ఎంకరేజ్ చేయండి.
విధి అంటే కాదు, విధి అంటే వింత నాటకం. ఆ వింత నాటకంలో ఎవరైనా ఆడొచ్చు, ఎవరైనా పాడొచ్చు, ఎవరైనా ఎగరొచ్చు. వింత నాటకం అనేది విధి అంటేనే మన విధి ఎలా తలరాత, దానికి సంబంధించి.
కాన్సెప్ట్ అక్కడ నుంచి కాపీ కొట్టరు అంటారు కొందరు.
ఏ లేదు లేదు బ్రదర్, నేను చూసినా కదా చాలా అంటే చాలా బాగుంది. అంటే డోర్ కానీ కాదు, మంచిగా ఉంది, నీట్గా ఉంది సినిమా. కూల్గా వెళ్ళిపోయింది బ్రదర్ సినిమా మాత్రం, కానీ మంచిగా ఉంది. ఒకసారి అయితే విధి సినిమా మీకు టైం ఉంటే వెళ్ళి చూడండి, బాగుంది.
మన విధి గుర్తుకొస్తుందా అబ్బా విధి సినిమా చూస్తే?
విధిరాత, విధిరాత అంటే ఏమంటారు, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అంటారు కదా, అలాగే మనిషి ఎప్పుడు ఎదిగేది తెలియదు, ఎప్పుడు పడేది తెలియదు.
ఇది చెప్తున్నా ఫ్యాక్ట్.
దయచేసి విధి అంటే అహంకారానికి పోకుండా మనిషి అనేవాడు ఎలా బతకాలనేది విధి గురించి నీట్గా చూపించిండు. చాలా జెన్యున్ స్టోరీ. స్టోరీ ఏంటంటే ఒక హీరో అమాయకుడు, పల్లెటూరు నుంచి వచ్చిన అతను సిటీకి వస్తే ధైర్యవంతుడిగా ఎలా మారింది అనేది స్టోరీ. చాలా నీట్గా ఉందన్న, తప్పకుండా చూడండి. Thank you అన్న.
భయ్య విధి సినిమా చూశాను అన్న, రోహిత్ అన్న యాక్టింగ్ ఎరగదీస్తాడు, మామూలుగా లేదు. మీ అందరికీ నచ్చే ఒక మంచి ఎంటర్టైన్మెంట్. ఈ వారం మనం కీడాకోలా రిలీజ్ అయింది, పొలిమేరు రిలీజ్ అయింది, ఇవన్నీ ఆల్రెడీ ప్రీమియర్ చూస్తాం. సో ఆ సినిమా ఏంటంటే కొన్ని సినిమాలు బ్లాక్ బాస్టర్ ఇచ్చినాయి, కానీ ఈ వారంలో ఏంటంటే ఇది ఒక మంచి హిట్ అనమాట. ఎందుకంటే బేసిక్గా వస్తున్నాను, బేసిక్గా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మీ అందరికీ నచ్చుతుంది. స్క్రీన్ ప్లే బాగుంది, డైరెక్షన్ బాగుంది, బీజిఎం బాగుంది, అన్ని విధాలుగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే మీ అందరికి ఇచ్చారు భయ్య. సో ఇటువంటి సినిమాను మీరు చూడాలి మనస్ఫూర్తిగా ఆడుకుంటున్నాను. ఎందుకంటే ఒక చూసినట్టే హీరో క్రేజ్ కూడా బాగా పెరిగిపోయింది, బాగా గ్యాదర్ చేశారు, అంతా బాగుంది. సినిమా అయితే చాలా బాగుంది, మీ అందరికీ నచ్చుతుంది అంతే.
ఒక పెన్ అండి, ఒక పెన్నుతోనే మొత్తం సినిమా అంతా. ఆ పెన్ ఎవడు రాస్తే వాడు చచ్చిపోతాడు. పెన్ 40,000 కాస్ట్ అంట. సో చూసుకోండి మరి, మీద సస్పెన్స్ అంతా సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది. సో let us see, అంతే. చూడండి, చూసి వాళ్ళు చూడొచ్చు. Thank you.
చాలా డిఫరెంట్గా ఉందన్న క్యారెక్టర్ వైజ్ కానీ మీ యాక్టింగ్ కానీ. నిజంగా విధి సినిమాలో చేసిన ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్ అన్న, వండర్ఫుల్. నిజంగా నిజంగా చాలా బాగుంది. నీకు ఎలా అనిపించింది అన్న థియేటర్లో చూసినప్పుడు?
సో చాలా చాలా హ్యాపీగా ఉంది. 100% విధి సినిమాని ఎంత పాజిటివ్ టాక్ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సినిమా మెయిన్ హైలైట్ ఏంటంటే కథ బేసిక్ సినిమా. చాలా రోజుల తర్వాత మనం ఈ కథ సినిమా కథ పాయింట్ రాలేదు రాలేదు అనుకుంటే ఇప్పుడు కరెక్ట్ సినిమా వచ్చింది, విధి అనే సినిమా వచ్చింది. 100% నిజంగా ఈ సినిమాలో ఏంటంటే ఏది ఒక డ్రామాటిక్ యాక్టింగ్ ఉండదు, ప్రతిదీ కూడా మీ మీ యొక్క జీవితాల్లో జరిగిన స్టోరీ మాత్రమే ఉంటుంది. విధి సినిమాకి వచ్చిన వాళ్ళకి అరే మన లైఫ్లో ఇది జరిగింది కదా, ఈ లైఫ్లో జరిగింది అనుకుంటారు అనమాట. 100% సినిమా బాగా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మ్యూజిక్ డైరెక్టర్ గారు చెప్పాలి, మ్యూజిక్ డైరెక్టర్ గారు చెదగొట్టేశారా మా బీజిఎం అంతానా 100% పీక్ లెవెల్ తీసుకెళ్లారు. తర్వాత హీరో గారి క్యారెక్టర్ చెప్పాలి, హీరో గారు చాలా న్యాచురల్గా యాక్ట్ చేశారు, పెద్ద స్టార్ అవుతారు. తెలుగు ఇండస్ట్రీలో మరొక హీరో వచ్చాడు. అలాగే Anandhi గారు, అబ్బా Anandhi గారు పర్ఫార్మెన్స్ చూసినని చెప్పి మాత్రం చాలా పాజిటివ్ ఉంది. అలాగే ఈ సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా డైరెక్టర్ గారికి చెప్పుకోవాలి, డైరెక్టర్ గారు శ్రీకాంత్ గారి గురించి చెప్పాలి. అలాగే ఈ సినిమాలో డైరెక్టర్ గారు చూపించే విధానం కూడా ప్రతి క్యారెక్టర్ కూడా హైలైట్ చూపించారు. నన్ను కూడా చాలా పెద్ద యాక్టర్గా చూపించాడు. ఈ సినిమాతో నాకు కూడా మంచి పేరు వస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరందరూ తప్పక చూడండి విధి సినిమాని, చూసి మీరందరూ ఆస్వాదించండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఈ యొక్క స్టోరీని పట్టుకెళ్తారు. Thank you, thank you so much.